Hi, welcome to SV all in one. మీకోసం ఈరోజు మటన్ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. ఇలా మటన్ని ప్రిపేర్ చేసుకొని తినండి, జన్మలో రెస్టారెంట్కి వెళ్ళరు. ఎంతో రుచికరమైన మటన్ కర్రీ. మటన్ ఎంతో ఖరీదుతో మనం కొంటున్నాం. కేజీ 750, 800 దాకా మార్కెట్లో పలుకుతుంది. దీన్ని రుచిగా వండుకుంటేనే దీనికి అద్భుతమైన టేస్ట్ వస్తుంది. నేను చెప్పిన విధంగా మీరు కర్రీ రెడీ చేసుకోండి. మీరు జన్మలో కూడా రెస్టారెంట్కి వెళ్ళరు. బ్యాచిలర్ సైతం సింపుల్ వేలో చేసుకోగలిగే అద్భుతమైన రుచికరమైన మటన్ కర్రీ తయారు చేసుకుని బాగా శుభ్రంగా ఉప్పేసి కడుక్కొని ఫ్రెష్గా అక్కడ పెట్టుకోవాలి. దీంట్లో కాస్త కొవ్వు ఎక్కువగా ఉంది. చక్కగా మటన్ని 3-4 సార్లు శుభ్రంగా కడుక్కొని కొంచెం ఉప్పుతో సాల్ట్ వేసుకొని కళ్ళుప్పుతో కడుక్కొని మీరు ఫ్రెష్గా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంగ్రీడియంట్స్ చూద్దాం. చూడండి, 4 ఉల్లిపాయలు మీడియం సైజువి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 టమాటాలు, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, ఇది మెంతాకండి. అలాగే ఇది మటన్ పౌడర్, ఇది వచ్చేసి ధనియా పౌడర్. మటన్ పౌడర్ 2 టేబుల్ స్పూన్లు, ధనియా పౌడర్ 2 టేబుల్ స్పూన్లు, అల్లం వెల్లిపాయ పేస్టు 2 టేబుల్ స్పూన్లు. ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం. కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని వెలిగించుకున్నాను. గిన్నె వేడెక్కుతుంది. ఇప్పుడు మనం శనగ నూనె వాడుకుందాం. దీంట్లోకి శనగ నూనె ఒక 5 టేబుల్ స్పూన్లు నుంచి 6 టేబుల్ స్పూన్లు వరకు వాడుకోవచ్చు. ఎందుకంటే మటన్లో కొంచెం కొవ్వు ఎక్కువగా ఉంది కనుక మనం కర్నూలు ఆయిల్ శనగ నూనె వాడుకుంటున్నాను. కర్నూలు ఆయిల్ కొంచెం బాగుంటుందండి. ఒక 5 టేబుల్ స్పూన్లు 6 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకొని మరి ఆయిల్ వేడెక్కిన తర్వాత వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను తీసుకొని దానిలో వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకొని వాటిని దోరగా వేపుకుందామండి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనం వేపాలి. బాగా అవి వేగితేనే గ్రేవీగా మారిపోతుంది. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్ కన్నా బాగా డ్రై అయ్యేలాగా వేపితేనే అది మొత్తం గ్రేవీలో కలిసిపోతుంది. మీరు ఉల్లిపాయలు హాఫ్ డ్రై చేస్తే అవి ముక్కలు ముక్కలుగా ఉల్లిపాయ అలాగే ఉంటుంది. బాగా గోల్డెన్ కలర్ కన్నా ఎక్కువగా ఇంకా డ్రై చేస్తే అది గ్రేవీలో కలిసిపోయి మంచి అద్భుతమైన టేస్ట్ కర్రీకి వస్తుంది. బాగా మనం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. మీరు జాగ్రత్తగా గమనించండి. నేను చెప్పిన విధంగా కనుక మీరు చేసుకుంటుంటే అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉల్లిపాయలు త్వరగా ఉప్పు వేయటం వల్ల మగ్గుతాయండి. మీరు ఇలా కనుక చేసుకుంటే బ్యాచిలర్స్ కానీ వంట రాని వారు సైతం కూడా అద్భుతంగా మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఇలా చేసుకున్నట్లయితే మీరు ఎన్నడూ కూడా రెస్టారెంట్ వైపు తిరిగి కూడా చూడరు. మీరు 1 కేజీ మటన్ కనుక తెచ్చి రుచిగా ఇలా వండుకోగలిగితే ఇంట్లో ఉన్నవారు అందరూ కూడా ఆనందంగా కడుపు నిండా తినవచ్చు.
చాలా అద్భుతంగా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూసి మీరు కూడా ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఎంతో రుచిగా ఉంటుంది. ఇలా మీరు కనుక ట్రై చేస్తే ఎన్నడూ మర్చిపోరండి. మీరు కూడా ఇంకొకరికి ప్రిపేర్ చేస్తారు, ఇలా ఈ వంటనే చూసి చేసుకోండి అని. చక్కగా రుచికరంగా మీకోసం నేను నా చేతులతో తయారు చేస్తున్నాను. వీడియో తీయటానికి చేయటానికి మొత్తం కూడా నేను ఒక్కడనే కనుక మీకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. నేనే వీడియో తీసుకుంటూ నేనే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. నాకు ఎవరి సహకారం లేదు కాబట్టి కొంచెం లాంగ్ ఆఫ్ వీడియో అవుతుంది. మీరు ఇలా కదిలించుకుంటూ ఉల్లిపాయలు చక్కగా డ్రై రోస్ట్ అవుతున్నాయండి. ఇప్పుడు మనం ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని అలా కదిలించుకుంటూ మనం ఇప్పుడు ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు వేసుకుందాం. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ చక్కగా పచ్చి వాసన పోయేదాకా కొంచెం మనం కదుపుకుంటూ ఉండాలి. పచ్చి వాసన పోయేదాకా ఆయిల్లో వేగాలి. ముందుగా టమాటా ముక్కలు వేస్తే ఇది వేగదు కనుక ముందుగా మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా ఆయిల్లో వేగాలి. తర్వాత నెక్స్ట్ దీని పచ్చి వాసన పోయేదాకా అడుగంటకుండా అలా కదిలిస్తూ మనం ఇందాక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నవి ఈ కర్రీలో యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్లో డ్రై అయ్యాయి. ఈ టమాటాలు ఆ ఉల్లిపాయలు కూడా చక్కగా పేస్ట్ లాగా కర్రీలో కలిసిపోతుంది. మంచి రెస్టారెంట్ స్టైల్లో చక్కటి గ్రేవీ మీకు వస్తుంది. ట్రై చేయండి, ఇలా చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ కర్రీ. మీరు తిన్నారంటే ఇంకెన్నడూ రెస్టారెంట్ వైపు కూడా తిరిగి చూడరు. మీరు చాలామందికి ప్రిపేర్ చేస్తారు ఇలా చేసుకోమని. చక్కగా రుచిగా ఉంటుంది. బ్యాచిలర్ సైతం, వంట రాని వారు సైతం ఈరోజు చదువుకుంటూ వివాహాలకు చాలామంది చేసుకుంటూ వంట రాక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారందరూ కూడా సింపుల్ వేలో ఇలా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మటన్ కర్రీ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ టమాటాలు కూడా ఇలా గుజ్జయ్యేలాగా కదిలిస్తూ చక్కగా టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత మనం ఇప్పుడు మటన్ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఇలా కదిలించుకుంటూ ఇప్పుడు మటన్ ముక్కలు యాడ్ చేసుకుందాం. మటన్ పీస్ టమాటాలు కొంచెం మగ్గినాయండి. టమాటాలు మగ్గుతున్నాయి కనుక ఇంకా మనం మటన్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కదిలించుకుంటే టమాటాలు కూడా గుజ్జవ్వి చక్కగా కలిసిపోవాలి కనుక టమాటా కూడా బాగా ఉడికేలాగా ఆయిల్లో మగ్గేలాగా అలా ఒక 10 మినిట్స్ అలా కదిలించుకుంటూ ఉన్నట్లయితే చక్కగా ఉంటుంది. ఇప్పుడు మటన్ యాడ్ చేసుకుందాం.
మటన్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక 10 మినిట్స్ మళ్ళీ మటను ఆ ఉల్లిపాయ వేగిన టమాటా ఏగి ఉన్నాయి కదా, అల్లం పేస్టు, వీటిని వాటర్ పోయకుండా ఒక 10 మినిట్స్ అలా కదిలించుకోవాలి ముందు. ఎందుకంటే ఆవిరికి కొంచెం ముక్క మెత్తబడి దాంట్లో నుంచి మటన్లో నుంచి వాటర్ వస్తుంది. ముందుగా కొంచెం ఈ ఆవిరిలో మగ్గినట్లయితే ఈ అల్లం పేస్టు ఈ వాసన మొత్తం కూడా చక్కగా ఉప్పు కానీ మటన్ చక్కగా మటన్కి పడుతుంది. కాబట్టి ఓ 10 మినిట్స్ పాటు అవి ముక్కకు పట్టేలాగా మనం వాటర్ పోసుకోకుండా ఇలా కదిలించుకుంటూ మగ్గబెట్టుకోవాలి. అప్పుడు చక్కగా ఉప్పు కానీ ఆ అల్లం పేస్ట్ కానీ చక్కగా ముక్కకు పడుతుంది, చక్కటి రుచి వస్తుంది. ఇలా కదిలించుకుంటూ మనం తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక 10 మినిట్స్ ఇలా దీన్ని కదిలించుకున్న తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుందాం. వెంబటే ముక్క మునిగే వరకు మనం వాటర్ పోసుకొని ఇలా కదిలించుకొని మనం ఇప్పుడు కుక్కర్ మూత యాడ్ చేసుకున్నట్లయితే చక్కగా ఉడుకుతుంది. ఒక 7 నుంచి 8 విజిల్స్ రావచ్చండి. కుక్కర్ మూత పెట్టు మటన్ చక్కగా ఉడుకుతుంది. ఏదైనా చాలా రెస్టారెంట్లకు వెళ్ళినప్పుడు మనం మటన్ తింటూ ఉంటాము దాబాల్లో. కానీ మన చేతులతో మనం చక్కగా మటన్ కర్రీ వండుకొని తింటే దాని లెక్కే వేరండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మన చేతులతో మనం తయారు చేసుకునేది చాలా అద్భుతంగా ఉంటుంది. బయటికి వెళ్తే మనం మటన్ బదులు ఏది పెడతారో మనకు తెలియదు. వాళ్ళ చాలా హోటల్స్లో కల్తీ చేస్తున్నారు. మన చేతులతో మనం కుక్కర్ మూత తీసిన వెంటనే మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. ప్రెషర్ కుక్కర్లో ఆవిరిపోయేదాకా పక్కన పెట్టుకొని మనం మూత తీసుకోవాలండి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఒక 10 మినిట్స్ పడుతుంది. మనం ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. 1, 2, 3, 4 స్పూన్లు కారం వేస్తున్నానండి. 4 స్పూన్ల కారం. మటన్కి కొంచెం కారం ఎక్కువగానే ఉండాలి, అప్పుడే స్పైసీగా రుచిగా ఉంటుంది. దాన్ని ఇట్లా కదిలించుకున్న తర్వాత మళ్ళీ మనం మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకుందాం. మీకు మధ్యలో నేను ఇంకా కొత్త ఇంగ్రీడియంట్స్ ఒకటి తయారు చేశాను, అది కూడా యాడ్ చేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు, గసగసాలు పేస్ట్ వేసుకున్నాను, అది కూడా వేసుకుందాం. ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు చీల్చి పెట్టుకున్నానండి, అది వేస్తున్నాను. 4 పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకోవాలి. ముందుగా వేస్తే గ్రేవీలో కలిసిపోతుంది. ఇలా వేసుకుంటే రెస్టారెంట్లో మనకి ఎలా మిర్చి చక్కగా ఉప్పు కారం పట్టి కనపడుతుంటాయో అలా కనపడుతూ ఉంటాయి. చక్కగా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. ఇప్పుడు మనం మెంతాకు వేసుకుందాం, నలిపి మెంతాకు యాడ్ చేసుకుందాం.
మెంతాకు యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, మటన్ పౌడర్ 2 టేబుల్ స్పూన్లు, అలాగే ధనియా పౌడర్ 2 టేబుల్ స్పూన్లు మొత్తం యాడ్ చేసుకొని కలుపుకుంటూ, నేను చెప్పాను కదా మళ్ళీ మీకు జీడిపప్పు, బాదం పప్పు, గసగసాల పేస్ట్ ఒక 4 స్పూన్లు, ఎక్కువ కాదండి. గ్రేవీ బాగా రెస్టారెంట్ స్టైల్లో మంచి టేస్ట్ వస్తుంది. ఈ కర్రీ కనుక మీరు తిన్నారంటే ఇంకెన్నడూ కూడా రెస్టారెంట్కి వెళ్ళాలనిపించదు. చాలా రుచిగా ఉంటుంది. చక్కగా బ్యాచిలర్స్ సైతం వండుకోగలుగుతారు. చక్కటి రుచి. చపాతీలో కానీ వైట్ రైస్లో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చక్కటి రుచి వస్తుందండి కర్రీ. ఎంతో రుచిగా మీరు కూడా ట్రై చేయండి ఈ కర్రీని. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా కుదిరిందో మాకు కామెంట్ పెట్టండి. మీరు కూడా చక్కటి రుచి ఆస్వాదిస్తారు. నాకు ఆ విశ్వాసం ఉంది, ఎందుకంటే నేను చాలాసార్లు తిన్నవాడిని కనుక నాకు టేస్ట్ తెలుసు కనుక నేను చెప్తున్నాను. రెస్టారెంట్ కూడా చాలదండి, ఏ దాబాలో కూడా ఇంత టేస్ట్గా మీకు కర్రీ దొరకదు. మటన్ కర్రీ అంత అద్భుతంగా ఉంటుంది. ఇందాక నేను చెప్పాను కదా, ఆ పేస్ట్ వేస్తున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, గసగసాలు కలిపిన పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత కొద్దిగా ఉడుకుతూ ఉండగా మనం గ్రేవీ ఎంత చిక్కదనం కావాలో చూసుకుంటూ మనం ఉడికించుకోవాలి. ముక్క ఇంకా బాగా ముదురుదైతే కనుక ఇప్పుడు దాదాపు ఉడికిపోయిందండి. 50, 90, 80% ఉడికిపోయింది కర్రీ. 80% దాకా అయిపోయింది. మనకి గ్రేవీ ఎంత థిక్నెస్ కావాలనుకుంటాం మనం అంతవటికి కూడా చక్కగా ఉడికించుకొని వాటర్ అంతా ఆవిరైపోయేదాకా మనం ఉడికించుకోవాలి. గ్రేవీ మనకు ఎంత థిక్నెస్ కావాలంత. సాల్ట్ ఇందాక నేను వేసింది చాలదనుకుంటే మీరు రుచి చూసి ఇంకొంచెం, ఇందాక కళ్ళుప్పు వాడాను కదా, మీరు కొంచెం సాల్ట్ కలుపుకోండి. చక్కగా ఇలా కలుపుకుంటూ కదుపుకుంటూ నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక 10 మినిట్స్ కర్రీ అయిపోతుందనంగా మనం ముందు వేసుకుని అది కూడా చక్కగా మగ్గించుకున్నట్లయితే చక్కటి ఫ్లేవర్ ఏం చేస్తుందంటే ముక్కకు పడుతుంది. ఈ మసాలాలన్నీ కూడా చక్కగా ముక్కకు పడతాయి. చక్కగా రెస్టారెంట్ స్టైల్లో చక్కటి టేస్ట్ వస్తుందండి. ఇలా కదిలించుకుంటూ గ్రేవీ మీకు ఎంత వాటికి థిక్నెస్ కావాలో అంతవాటికి వచ్చేదాకా మీరు ఇలా కదిలిస్తూ ఉండాలి. మీరు కదిలించకపోతే మళ్ళీ కర్రీ అడుగంటే అవకాశం ఉంది కనుక మీరు గరిటతో ప్రతి 2 నిమిషాలకు ఒకసారి కదిలించుకోవాలి.
చక్కటి టేస్ట్ వస్తుందండి. చాలా అద్భుతం, చాలా అద్భుతంగా రుచిగా ఉంటుంది ఈ కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఎన్నోసార్లు తిన్నాను, ఈరోజు కూడా మీకోసం చేస్తున్నాను కాబట్టి ఈరోజు కూడా కడుపు నిండా ఆనందంగా రుచిగా తినబోతున్నాను. నాకు ఆ నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. కర్రీని నేను చాలాసార్లు ఇలా ట్రై చేశాను, అందుకే మీకు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అద్భుతమైన రుచి అండి. ఈ కర్రీని ఒక్కసారి మీరు చేసుకుంటే ఇలాగే ఇంకెప్పుడు ఫాలో అవుతారు, ఇలాగే చేసుకుంటారు. మీరు కూడా ఈ కర్రీ చేస్తూ చూస్తున్నవారు, వంట చూస్తున్నవారు లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇంకా యూట్యూబ్ వారు అనేక మందికి ఫార్వర్డ్ చేస్తారు కాబట్టి ఇది కొత్తగా పెట్టిన ఛానల్ని దీన్ని ఎంకరేజ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా, అలాగే లైక్ చేయండి. ఇది అనేక మందికి ఫార్వర్డ్ అయ్యేలా మీరే మరి దీన్ని లైక్ చేయాలి. కొత్తగా పెట్టిన ఛానల్ కనుక మీరే ఎంకరేజ్ చేయాలి. రానున్న కాలంలో మీకు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కంటే చిన్న ఫ్యామిలీకి ఒక 5 నుంచి 10 మంది దాకా సభ్యులుండే ఫ్యామిలీకి చక్కగా వారానికి సరిపడా కర్రీస్, టమాటా పప్పు కానీ, ఆకుకూరల పప్పులు కానీ, మంచి మంచి చట్నీస్ కానీ, మంచి మంచి ఫ్రైస్ కానీ, రోజుకు ఒక వెరైటీలో కర్రీస్ మీరు ఎలా చేసుకోవాలో నెల మొత్తంలో మీకు అవన్నీ కూడా చూపించే ఏర్పాటు రాను రాను రోజుల్లో నేను చేస్తాను. ఈ ఛానల్ని లైక్ చేయండి, ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూర ఉడకటానికి దగ్గరికి వచ్చింది, అయిపోవచ్చిందండి. మనం దించబోయే ముందు జ్ఞాపకం పెట్టుకోండి, ఒక 10 మినిట్స్ ముందు కొత్తిమీరని కనుక యాడ్ చేసుకొని మనం కర్రీని ఒక 10 నిమిషాలు కనుక ఉడికించుకున్నట్లయితే ఈ కొత్తిమీర ఫ్లేవర్ కానీ ఆ మసాలాల ఫ్లేవర్ కానీ అన్నీ చక్కగా గ్రేవీ అంతా కూడా ముక్కకి ఆ స్మెల్ అంతా యాడ్ అన్నీ కూడా మిక్స్ అవుతాయి కనుక అది మొత్తం కూడా ఆ గ్రేవీ టేస్ట్ ముక్కకి పడుతుంది కనుక మంచి టేస్ట్ వస్తుంది. రెస్టారెంట్ కన్నా అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. నిజంగా చాలా బాగుంటుంది కర్రీ. ఇలా ట్రై చేసుకొని తినండి. మటన్ కర్రీ చాలా అద్భుతంగా ఉంటుంది, చక్కగా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి కర్రీ దగ్గరికి వస్తుంది. మీకు ఎంతవరకు థిక్నెస్ కావాలో అంతవరకు వచ్చేదాకా గ్రేవీ కావాల్సినంత థిక్నెస్ వచ్చిందండి. చూడండి, ముక్క కూడా చక్కగా ఉడికింది. చాలా అద్భుతమైన రుచికరమైన మటన్ కర్రీ మీకోసం రెడీ అయింది. దీన్ని చక్కగా మీరు చపాతీలో కానీ వైట్ రైస్లో కానీ సర్వ్ చేసుకొని తిన్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. చాలామందికి మీరు ప్రిఫర్ చేస్తారు. మీరు మర్చిపోకుండా ఈ కర్రీ ట్రై చేయటంతో పాటు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. అనేక మందికి ఫార్వర్డ్ అవుతుంది, అనేక మందికి ప్రిఫర్ చేయండి. Thank you.